మంచిర్యాల పట్టణంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఐబీ చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశంలోని అన్ని వర్గాల ప్రజల అభ్యున్నతికి డాక్టర్ అంబేద్కర్ ఎంతో కృషి చేశారని, ప్రతి ఒక్కరూ అంబేద్కర్ చూపిన బాటలో పయనించాలని పిలుపునిచ్చారు.
1940-50 దశకంలో దళితులైనా కూడా కష్టపడి చదువుకొని లండన్ వరకు నానా తిప్పలు పోయి చదువుకొని వచ్చి మన దేశానికి ఏదో చేయాలని ఒక తపనతో వచ్చిన మనిషి. అది రోజు కాంగ్రెస్ పార్టీ ఆయన ఉన్న మేధాశక్తిని గుర్తించి రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని తయారు చేసే బాధ్యతను ఆయన భుజస్కంధాలపై పెట్టి
రైట్. హెచ్ఎంపీ కనబడతలేదు. హెచ్ఎంపీ మొత్తం మూతిలే పెడతారా? రమేష్ అన్న, రమేష్ అన్న ఇటు తిరుగు.
ఆయనకు అప్పచెప్పడం జరిగింది. ఆయనే పార్లమెంట్లో ఆమోదించి దేశానికి రాజ్యాంగం పెట్టింది. రాజ్యాంగం వచ్చిన తర్వాతనే ఈ దేశంలో స్వాతంత్రం వచ్చిన 40 ఏళ్ళు వచ్చినా కూడా మొట్టమొదటిసారి ఎన్నికలు రాజ్యాంగం తెలుసుకొని ఆ దినం రాజ్యాంగం తయారు చేసే టైంలో అందరికీ ఒక రకమైన భద్రత కాన్స్టిట్యూషన్ ద్వారా కల్పించడం జరిగింది. ఆ భద్రత ఎవరు అయితే కింది
ఆయన చేసిన ఆ సమాజ సేవ ఏదైతే ఉందో అది గుర్తు చేసుకుంటే ఆయన బాటలో మనం కూడా అందరూ ఈక్వల్ అని, ఎక్కడ ఎటువంటి అన్టచబిలిటీ ఉండకూడదని, ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా కూడా పైకి రావాలి. బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాలు అందరూ కూడా ఆర్థికంగా, సామాజికంగా పైకి రావాలని కోరుకుంటూ ఆయన బాటలో మనందరం నడవాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మరొకసారి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.